తంబళ్ళపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ మల్లయ్యకొండ మార్గమధ్యంలో వెలిసిన వెలుగు మల్లమ్మ వారు మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారిని దర్శించుకునే భక్తులు మార్గమధ్యంలోని వెలుగు మల్లమ్మకు తొలి పూజ నిర్వహిస్తారు. ఆనవాయితీగా పూర్వకాలం నుంచి వస్తుంది. శ్రీ మల్లికార్జున స్వామివారు తన సోదరికి తొలి పూజ అందాలని మార్గమధ్యంలోనే వెలుగు మల్లమ్మకు స్థానం కల్పించినట్లు మల్లయ్యకొండ చరిత్రలో శాసనాల ద్వారా తెలుస్తుంది. అది కొండ ఇది కొండర సాధు మల్లయ్య కొండర శివయ్య సాధు మల్లయ్య కొండర పాటగానం కోలాటం గురువు మాలేపాడు చిన్నప్ప నాయుడు, సహాయ గురువులు పోతబోలు రాజానాయుడు, పీలేరు సదుం పాలమంద కృష్ణమ్మ, సిటిఎం మల్లక్క, సిటిఎం డప్పు కళాకారుడు రమేష్, కీబోర్డు కళాకారుడు సుధాకర్, మల్లయ్య దేవరపల్లి కోలాట బృందం కళాకారులు కోరస్ సహాయకులు మల్లయ్యకొండ మాజీ చైర్మన్ కొండకింద మేకలవారిపల్లి కనుగొండ మద్దిరెడ్డి.
వరపేటకొచ్చాడమ్మా శివయ శిలాయే నిలిచాడమ్మా, మా శివయ శిలాయే నిలిచాడమ్మా.
వరవేగ వచ్చాడమ్మా శివయ శిలాయే నిలిచాడమ్మా, మా దేవయ శిలాయే నిలిచాడమ్మా.
పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం పెడకంటి కొత్తపల్లె శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర భజన మండలి కళాకారులు మల్లయ్యకొండకు శివనామ సంకీర్తనకు వచ్చారు. వారి వాహనాన్ని అనుసరిస్తూ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి ప్రతినిధులు, శివార్త యూట్యూబ్ ఛానల్ మరియు అన్నమయ్య జిల్లా ములకలచెరువు మండలం బిల్లూరు వారినపల్లె శ్రీరామ భజన మండలి కళాకారులు సోమవారం పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదున మల్లయ్యకొండకు వచ్చి సొంత ఖర్చులతో స్వామివారి సన్నిధిలో శివనామ సంకీర్తన ఆలపించారు.
అది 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 అత్త
స్వామివారు నిన్ను కొలువ, కాపువారు నిన్ను కొలువ, కాపువారు నిన్ను కొలువ, కాపువారు నిన్ను కొలువ గణనాథ వల్ల కాడు మేడ నుండు వయ్య స్వామి. ఓ శివ శివ మూర్తివా, ఓ శివుని కుమారుడవా, ఓ శివ శివ మూర్తివా, శివ శివ మూర్తివి గణనాథాను శివుని కుమారుడయ్య స్వామినాథ.
పార్వతీ పుత్ర శ్రీ గణేశ జయ గణేశ పార్వతీ పుత్ర శ్రీ గణేశ.
పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం శివనామ సంకీర్తనకు వచ్చిన గాలివీడు మండలం పెడకంటి కొత్తపల్లి కళాకారులు, గురువులు, లీడర్లు శ్రీ మల్లికార్జున స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ నెల ఇరవై ఆరున మల్లయ్యకొండలో మహాశివరాత్రి సందర్భంగా ప్రతిరోజు ఓ ప్రత్యేక కార్యక్రమం ఇస్తూ మీ శివార్త.